Welcome to my channel Sri. నిన్న రథసప్తమి పూజ అయిపోయింది కదా. పూజ అయిన తర్వాత సర్దుకోవాల్సిన చేయాల్సిన వాటి గురించి ఫన్నీగా ఒక వీడియో చేశాను, మీరు కూడా చూడండి. స్వామివారికి ఆవు పిడకలపై అగ్నిరాజేసి నైవేద్యం చేయాలి కదా. అలా వండినప్పుడు కింద బ్లాక్ అయిపోద్దని ఒక టైల్ వేసాను. టైల్ వేసి టైల్ మీద ఇది పెట్టేసరికి అది ఏమైందంటే వేడెక్కగానే టైల్ టప్మని పగిలిపోయి పాలు కింద ఒలికినాయి. దీన్ని బట్టి నాకు తెలిసిన విషయం ఏంటంటే కింద టైల్ పెట్టకూడదు, మళ్ళీ అది సెట్ చేసేసరికి టైం పట్టింది. పూజ చేసేసామంటే కాదండి, ఆ పూజ అయిన తర్వాత సామాన్లు తీసి అన్నీ ఎక్కడెక్కడ సర్ది మళ్ళీ నీట్గా అవన్నీ తోమి వాటి ప్లేసుల్లో అవి వెళ్ళేసరికి చాలా పని పడుతుంది. మరి ఎలా ఉండే గిన్నె ఎలా అయిపోయింది, అసలు ఏంటి దీని పరిస్థితి, అసలు వదులుతుందా, దీని స్వరూపం దీనికి వస్తుందా లేదా చూడాలి. మరి దీన్ని వదిలించేసరికి నాకు ఎంత టైం పడుతుందో మరి. Start project. ఇప్పుడు ఏమవుద్దో ఏంటో, వదులుతుందో వదలదో చూసి చూసి వదిలించాలి. హే వదులుతుంది, కాకపోతే ఫస్ట్ బయట కాదు లోపల తోమాలి, ఎందుకంటే లోపలికి కూడా మట్టి మసైపోతుంది. పాలు బాగా చిక్కగా ఉన్నట్టున్నాయి, తొడక కూడా బాగా కట్టింది.
ఫస్ట్ ఏదో కాసేపు నవ్వుకోవడానికి బాగుంటుందని పెట్టానండి. ఇదేంటి గిన్నె తోమడం పెట్టిందని అనుకోవద్దు. ఇంట్లో ఆడవాళ్ళు ఒక్కళ్ళే ఉండి పని చేసుకునేటప్పుడు గిన్నెలతోటి వండే కూరలతో కూడా మాట్లాడుతూ ఉంటారు. ఇదో ఫన్నీ కాన్వర్సేషన్.
ఇదో బాహుబలి ప్రాజెక్ట్లో ఉంటుందేమో వదిలేసరికి. మంచిదండి, పాపం తొందరగానే వదిలేస్తుంది. రుద్దాలి ఇది. ప్రస్తుతానికైతే ఓన్లీ స్టీల్ పీస్ మాత్రమే పెట్టి తోముతున్నాను. తర్వాత మళ్ళీ దీనికి కొంచెం ఆవు పేడకలది ఉంది కదా బూడిది, అది పెడతాను. మళ్ళీ కొంచెం బలంగా తోమాల్సి వస్తుంది. హే వచ్చేస్తుంది. నా చేతులు ఎలా ఉంటాయో, ఇది తోమిన తర్వాత నా చేతులు ఎలా ఉంటాయో చూసుకోవాలి. అయినా పాత రోజుల్లో ఎలా చేసేవారో మరి, అంత పెద్ద పెద్ద వంటలు అవి చేసేవారు. అది పొయ్యి మీద చేసి ఆ పెద్ద పెద్ద గిన్నెలు తోమేవారు. ఆ మసి అది. ఇప్పుడు ఒక చిన్న గిన్నె పెట్టి అది మసి అయితే నానా తిక్కలు పడిపోతుంది ఇక్కడ. హై వచ్చేసింది.
ఇంకా కొంచెం కొంచెం బ్లాక్నెస్ ఉంది. ఏం పెట్టకుండా మన యొక్క స్టీల్ పీస్తోనే పని అయిపోయింది. ఇప్పుడు ఎందుకన్నా మంచిది, మనకు వచ్చింది కదా, ఎందుకు దీంతో ట్రై చేస్తే ఇంకేమన్నా వదిలిపోతుందేమో. ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలంటారు, మసిని మసితోనే పోగొట్టాలి. చేతులు నొప్పి వస్తున్నాయి తెలుసా. ఎంత మంచిదో ఇది అసలు. వచ్చేసింది నార్మల్గా. ఇప్పుడు ఇంకొంచెం పీతాంబరి వేసి తోముకుంటే దీని రూపం దీనికి వచ్చేస్తుంది.
పీతాంబరితో వేసి తోమడం కూడా అయిపోయింది. ఫైనల్లీ దీని రూపం దీనికి వచ్చేసింది. చూసారా, మా ఇత్తడి గిన్నె ఇత్తడి గిన్నెలా మళ్ళీ వచ్చేసింది. మొత్తానికి మంచి ప్రాజెక్ట్ కంప్లీట్ అయింది. ఫన్నీగా ఉంటుందని చేశాను, వీడియో చూసి తిట్టుకోవద్దు. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.